ఉందని చెప్తున్నాడు. కానీ దేవుడైతే ఎంత ఉదయకాలం నుంచి ఆయన శ్రమ పడుతూనే ఉన్నాడు, శ్రమ అనుభవిస్తూనే ఉన్నాడు. మన కొరకు, మన దోషముల కొరకు శ్రమిస్తూనే ఉన్నాడు. ఇదిగో ఇదిగో అనుకుంటూ ఇస్రా ప్రజలు ఆయన్ని ఎంతో అయ్యా బాధ పెడుతూనే ఉన్నారు. ఇదిగో మధ్యలో నుంచి ఆయన సిలువేసినప్పుడు ఆయన్ని హేళన చేస్తున్నారు. ఇదిగో ఆయన దేవుడి కుమారుడే కదా అని హేళన చేస్తా ఉన్నారు. యూదులకు రాజు అని హేళన చేస్తా ఆయన్ని ఎంతో శ్రమలు పెడతా, బాధలు పెడతా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు ఇశ్రాయేలీయులలో. అయినా వాళ్ళల్లో కఠినమైన హృదయాలు కూడా ఉన్నాయి, కొన్ని జాలి కల హృదయాలు కూడా ఉన్నాయి. దేవుడు ఎన్నో మేలులు చేస్తున్నాడు కదా మనకి, అయినా ఈయన కఠినమైన, ఈయన పాపము చేయడు కదా, ఈయనకి ఎందుకు ఈ సిలువలో, ఈ సిలువ ఎందుకు ఈయనకి వేయబడిందని అనుకుంటున్నారు. కానీ ఎడం పక్క దొంగ వాళ్ళు విన్న మాటలకు ఆయన్ని దూషించి ఏమని అడుగుతున్నాడంటే, ఎడం పక్క దొంగ, నువ్వు క్రీస్తువే కదా, నీ సిలువలో దిగి వచ్చి నీ ప్రాణాన్ని రక్షించుకోలేవా, నన్ను రక్షించలేవా అని ఎడం పక్క దొంగ అంటున్నాడు. అప్పుడు ఆయన జ్ఞానము లేదు. జ్ఞానము లేక దేవుణ్ణి అలాగే మాట్లాడుతూనే ఉన్నాడు. జ్ఞానం ఉంటే అలాగ ఎందుకు మాట్లాడతాడు? అవును, ఆయన ఏమన్నాడు? మొదటి మాట ఆయనకి వీళ్ళందరూ బాధ పెట్టేలాగా మొదట ఏమన్నాడంటే, తండ్రి, వీళ్ళని క్షమించు, వీళ్ళు ఎరగరు గనక అని అన్నాడు. అవును, అది కుడి పక్క దొంగకి హత్తుకుంది ఆ మాట, కానీ ఎడం పక్క దొంగకి హత్తుకోలే. జ్ఞానము లేక అలాగే దేవుణ్ణి తృణీకరించినట్టుగా మాట్లాడాడు. అవును, అవును, మనకి శ్రమలు బాధలు జాస్తి వచ్చినప్పుడు దేవుణ్ణి అడుగుతాం, అయ్యా, ఈ శ్రమలు మాకు ఎందుకు వస్తున్నాయా, ఈ బాధలు మాకు ఎందుకు వస్తున్నాయి, అయ్యా నాయనా, నువ్వు చూస్తున్న దేవుడు కదా అని ఆయన్ని ఎంతగా అడుగుతాం మనం ఎక్కువ బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు. అవును, ఆయన అలాగా మనం తృణీకరించవద్దు. అవును, ఆయన దేవుడు చూస్తున్న దేవుడు, ఆకాశం నుంచి మనం చూస్తున్న దేవుడు. అవును, అట్లాగే జ్ఞానం లేక ఆ బిడ్డ అట్లాగే మాట్లాడింది. ఎడం పక్క దొంగ అట్లాగే మాట్లాడాడు, తృణీకరించినట్టుగా. కుడి పక్క దొంగ ఆయన చెప్పిన మాటకి ఆ యొక్క హృదయంలో హత్తుకుంది. ఏమని చెప్పాడు? తండ్రి, తండ్రి, వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి ఎరగరు, తెలియదు కనుక అని. అది హత్తుకున్న తర్వాత కుడి పక్క అవును, ఈయన అంత శ్రమలో అంత బాధలో కూడా ఈయన క్షమించండి అని అంటున్నాడు ఈయనని. అది ఆయనకి బాధ కలిగింది. అవును, మనం ఒకరిని క్షమించాలన్నా కూడా మనం క్షమించలేము ఈ లోకంలో. అవును, ఒకరు మన ఒక్క మాట అన్నా కూడా మనం ఓర్చుకోలేని ఉండలేము. అవును, బాధగా ఓర్చుకోలేము. నువ్వు ఒక దెబ్బ కొట్టినా మనం ఓర్చుకొని ఉండలేము. నువ్వెంత నేనెంత అంటాం. అవును, ఈ లోకంలో అంతా ఉండేటి. అదే దేవుడు ఆ రెండో ఎడం పక్క కుడి పక్క దొంగ అలాగా నిర్మలం కలిగి ఎడం పక్క దొంగతో ఏమన్నాడు? కాదు, నువ్వు దేవుడు అంటే నీకు నమ్మకం లేదా? దేవుణ్ణి ఏంది ఇలాగా నువ్వు మాట్లాడుతున్నావు అనేసి ఆయనకి హత్తుకుందన్నమాట ఆ మాట. అవును, మనం దేవుణ్ణి నమ్మకము ఉంచుకోవాలి. అవును, ఆయన అని చెప్పే మాటలు, ఎన్నో వాక్యాలు, ఎన్నో గుడ్ ఫ్రైడేలు, ఎన్నో వాక్యాలు మనం వింటానే ఉంటాం ఈ లోకంలో. ఎన్నో విన్నప్పుడు అవన్నీ మనం ఇడిచిపెట్టే వాళ్ళంగానే ఉంటాం. ఏ మాట చెప్పినా జ్ఞాపకం కూడా రాదు. అవును, ఆయన ఆ రోజు ఆ క్షణము మనం ఈ సంవత్సరం అంతా ఎన్ని ఎన్ని జరుపుకున్నాం, కానీ ఆయనలో యేసయ్యనేమో ఆ రోజు సిలువ ఎక్కించే రోజు కూడా ఆ రోజు సరసాల్లో దేవుడితో కూడా ఉన్నాడు దొంగ. మళ్ళీ మధ్యాహ్నం కూడా ఈరోజు సిలువలో కూడా ఉన్నాడు. ఆ క్షణము ఆయనకి మార్పు ఎట్లా వచ్చిందో తెలియదు. ఆయనలో ఏదీ లేదు. ఆయన వాక్యము వినలేదు, గుడ్ ఫ్రైడే ఏ రోజు సంవత్సరం కూడా జరుపుకోవాలి. ఆ క్షణం ఆయన ఎందుకు అట్లా ఒక్క మాటతో ఆయన హత్తుకున్నాడో అలాగా మనం హత్తుకోవాలి. అవునయ్యా, నీకు నేడు నీతో నాతో పరదేశము నీతో ఉందని నిశ్చలముగా చెప్తున్నాడు. అది అలాగా మనం ఈ లోకంలో ఉన్నామా? లేము. ఈ లోకంలో ఆయన మాట వినే వాళ్ళంగా, ఆయన మార్గంలో నడిచే వాళ్ళంగా మనం ఉండాలి. ఇది నాకు దేవుడు చెప్పిన ఇది రెండో మాట. మీకు అందరికీ వందనాలు, స్తోత్రాలు కలుగును గాక.